V News Telangana news కి స్వాగతం. మల్రెడ్డి రంగారెడ్డికి మంత్రి పదవి ఇవ్వాలి. ఇబ్రహీంపట్నం మల్రెడ్డికి మంత్రి పదవి ఇవ్వాలని నిరాహార దీక్ష. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం పరిధిలోని ఇబ్రహీంపట్నం మున్సిపాలిటీ సేరిగూడలో స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డికి మంత్రి పదవి ఇవ్వాలని తెలంగాణ రాష్ట్ర పారామెడికల్ వైద్యుల ఐక్యవేదిక అధ్యక్షులు ఉక్కుల అశోక్ నిరాహార దీక్షకు చేపట్టారు. ఈ నిరాహార దీక్షకు సేరిగూడ గ్రామం మాజీ సర్పంచి గుజ్జ నరసింహారెడ్డితో పాటు కాంగ్రెస్ నాయకులు మద్దతు తెలుపుతూ పూలమాలలు వేసి దీక్షను ప్రారంభించారు.
రంగారెడ్డి జిల్లాలో కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకులుగా ఎన్ని ఒడియలకు వచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీ వేయకుండా మన యొక్క మల్లె రంగారెడ్డి గారు ఇబ్రహీంపట్నం శాసనసభ్యులకు మంత్రి పదవి ఇవ్వాలని నిరాకరణ చేస్తున్నటువంటి తెలంగాణ కమ్యూనిటీ పారామెడిక్ గట్టి ఇవ్వాలి అంటే మంత్రి పదవి ఇవ్వాలి. అన్నా ఇవ్వాలి ఇవ్వాలి మంత్రి పదవి ఇవ్వాలి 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 వర్ధిల్లాలి మల్రెడ్డి రంగారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి మల్రెడ్డి రంగారెడ్డి గారి నాయకత్వం. ఇవ్వాలి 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 వర్ధిల్లాలి మల్రెడ్డి రంగారెడ్డి గారి నాయకత్వం.
రంగారె రంగా రంగారెడ్డి జిల్లా అభివృద్ధి చెందాలంటే రంగారెడ్డి జిల్లా అభివృద్ధి చెందాలంటే జై తెలంగాణ.
మంత్రి పదవి. రంగారెడ్డి జిల్లా అభివృద్ధి చెందాలంటే రంగారె రంగా రంగారెడ్డి జిల్లా అభివృద్ధి చెందాలంటే రంగారెడ్డి జిల్లా అభివృద్ధి చెందాలంటే జై తెలంగాణ. నాయకత్వం. రంగన్నకు మంత్రి పదవి, రంగన్నకు మంత్రి పదవి, రంగన్నకు మంత్రి పదవి. రంగారెడ్డి జిల్లా అభివృద్ధి చెందాలంటే రంగారె రంగా రంగారెడ్డి జిల్లా అభివృద్ధి చెందాలంటే రంగారెడ్డి జిల్లా అభివృద్ధి చెందాలంటే జై తెలంగాణ.